జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సర్పంచులకి ఎంత విలువ ఉందంటారు గ్రామాలలో?
అసలు ఒక్క లేదు. సర్పంచులు అంటే గ్రామంలో గెలిచినమనే కానీ ఎవరు కూడా కనీసం ఒక పెన్షన్ కానీ లేకపోతే ఇంటి ముందు ఇది లేని పరిస్థితి. అదేంటని మేము మామూలుగా అధికారులు అడుగుతుంటే నిధులు లేవు నిధులు లేవు అంటే ఏంటబ్బా నిధులు లేవు అని మేము డబ్బులు ఉన్నాయి. మేము గెలిచిన కొత్తలో ఒక్కొక్కరు పంచాయతీ అకౌంట్లలో 80 లక్షలు పంచాయతీని బట్టి ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో 20 లక్షలు 30 లక్షలు అట్లా ఉన్నాయి. అవి మేము చెక్ పవర్ ఇచ్చిందాకా ఉంచిండు. చెక్ పవర్ ఇచ్చాక ఏం చేసిండంటే నైటు 1 గంట అప్పుడు శనివారం నాడు నైట్ 1 గంటకి డబ్బులు మొత్తం లాగేసిండు. అదేంటి సార్ అని మేము సెక్రటరీని అడిగినాం. మా సంతకం లేకుండా మాది ఆమోదం లేకుండా లాగేసిండు సార్ ఏంటంటే అసలు మాకే తెలియదు అన్నారు సెక్రటరీ. ఒక ఈది లైట్ అయిన పరిస్థితి, డ్రైనేజీ దీని పరిస్థితి, ఒక కనీసం మోటార్ కాలిపోయిందంటే పీకి దింపాలంటే డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. అలా ఉంది వ్యవస్థ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో.
అయితే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో సర్పంచులు గ్రామాలకు ఎటువంటి సేవలు చేయడానికి ఆస్కారం లేదంటారా?
చేయలేకపోతున్నాం, సొంత నిధులతో చేస్తున్నాం. సొంత నిధులతో మరి ఈది లైట్లు వేయక తప్పదు, మోటార్లు వేయక తప్పదు. మోటార్లు పోతే కాలిపోతే పీకి దింపాలంటే అమౌంట్ కావాలి కదా. సొంత డబ్బులతో చేయటమే. ఎందుకంటే నమ్మకంగా గెలిపించారు కాబట్టి కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు, కొంతమంది అప్పుల పాలు అయిపోయారు. మేమేం చేస్తున్నామంటే ఇక ఈది లైట్లు మోటార్లు చిన్న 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 లీకులు వేసుకుంటా ఇంట్లో తీసుకొచ్చి డబ్బులు అప్పుల పాలు చేసి అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి పెట్టినాం. ఇక లాస్ట్కి అప్పిచ్చేవాళ్ళు కూడా లేకుండా పోయారు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. అది
అదేవిధంగా కొడాలి నాని గారు గతంలో చంద్రబాబు గారి మీద కానీ, లోకేష్ గారి మీద కానీ, అదేవిధంగా భువనేశ్వరి గారి మీద కానీ చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
భువనేశ్వరమ్మ గారి మీద చేసింది, చంద్రబాబు నాయుడు గారి మీద చేసింది. చంద్రబాబు గారు నాయుడు వయసు ఎంత, కొడాలి నాని వయసు ఎంత, కొడాలి నాని వయసు ఎంత, చంద్రబాబు గారు నాయుడు వయసు ఎంత? చంద్రబాబు గారు కొడాలి నానికి భిక్ష పెట్టింది ఎవరో? చంద్రబాబు గారు. ఇవాళ అదే చంద్రబాబు గారిని తిడుతున్నాం. ఆ పాపం అనేది జనం చూపిస్తారు ఈసారి. ఆ పరిపాలన, ఆ కోపం, మంత్రి పదవి ఉందని మాత్రంలో అంత మంత్రి పదవి ఉందని ఊకే దాని గురించి మంత్రి పదవి ఉంది మంత్రి పదవి ఉందని ఊకే అహంకారంతో నాకు మళ్ళీ మంత్రి పదవి వస్తుందని తిట్టిండు. మంత్రి పదవి వీకేశారు కదా. ఆ జనం ఆ ఇచ్చింది ఎవరు అవకాశం? జనం ఇచ్చారు. జనం ఇచ్చారు కాబట్టి జనాన్ని సేవ చేయాలి. కానీ చంద్రబాబు నాయుడు తిట్టడం, భువనేశ్వరమ్మ గారిని తిట్టడం, ప్రతి ఒక్క కార్యకర్త బెదిరి tdp వాళ్ళు అనేది బయటకు రాకూడదని తిట్టిండు కొడాలి నాని. తిట్టినా ఎవడో భయపడాల. ఇప్పుడు మేము సర్పంచ్గా గెలిచినాం, కానీ మేము జనంలోకి వెళ్ళి తిట్టట్లేదుగా. ఎవడికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తున్నాం. అట్లా గౌరవం ఇవ్వాలి, జనాన్ని సేవ చేసేది నేర్చుకోవాలి. కానీ రోడ్ల మీద పడి నోరు ఉంది కదా అని ఊకు బూతులు తిట్టడం అది ఇది మాట్లాడితే ఆయన ఆ జనం అనేది ఆ పాపం అనేది వయసు మించి మాట్లాడిండు కాబట్టి అది అనేది భగవంతుడు ఉండవు, కింద జనం ఉన్నారు, వాళ్ళే దాన్ని తీర్పు అనేది ఇస్తారు.
లోకేష్ గారు యువగళం మొదలుపెట్టిన కాంచి ఒక రెడ్ బుక్ అనేది చూపిస్తూ వైసీపీ అధికారులు కానీ, అదేవిధంగా వైసీపీలో పనిచేస్తున్న అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ బెదిరిస్తున్నారు అని చెప్పేసి ఈసీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది విజయసాయిరెడ్డి గారు. అదేవిధంగా సిఐడి వారు కూడా భయపడ్డారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
దాన్ని ఏ విధంగా చూడొద్దంటే లోకేష్ బాబు గారు ఏం చేసిందంటే ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చొని ఒక చెట్టు చూసి కూర్చొని అందరినీ ఏ సమస్యలు అమ్మా ఏంటి మీ ఊర్లో ఎలా జరుగుతుంది ఏంటి అని అడిగారు. అడిగితే దాన్ని జనం చెప్పింది మొత్తం లోకేష్ బాబు గారు రాసుకున్నాం. ఏం చెప్పారు జనం? ఉసుక గురుండి బియ్యం ఉంది, ఇప్పుడు కొడాలని అన్నారు కిందాక బియ్యం ఉంది, బియ్యం సన్న బియ్యం ఇస్తున్నాను అన్నాం. ఇప్పుడు ఇదివరకు స్కూళ్ళల్లాగే tdp గవర్నమెంట్లో మంచి బియ్యం వచ్చాయి, పిల్లలు చక్కగా తినోళ్ళు. ఇవాళ బియ్యం ఆ భోజనం వండితే మొత్తం సైట్ని పారబోయటమేగా, మొత్తం పిల్లోళ్ళు పారబోసేసి ఆ ఒక కోడిగుడ్డు కూడా ఎంత ఉంటుంది, అది ఎంత మన గువ్వలు అంటారు, ఆ గువ్వ గుడ్డు అంత ఉంటుంది కోడిగుడ్డు ఇప్పుడు ఇచ్చేది. ఆ గుడ్డు తిని వెళ్ళిపోతున్నారు, భోజనం మొత్తం మారేయడం, ఆ బియ్యం మొత్తం అమ్ముకుంటున్నాం. అది జనం చెప్పారు, లోకేష్ బాబు రాసుకున్నాం. మరి ఈ వారంటీలు పెట్టిండు జగన్మోహన్ రెడ్డి. అది ఏం చెబుతున్నారు వారంటీలు? పెన్షన్లు కానీ ఈ కానీ ఫస్ట్ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్లు 6వ తారీఖు 7వ తారీఖు ఇస్తున్నాం. ఈ వారంటీలు వెళ్ళటం, మీకు అమ్మ మీకు ఈ లోన్ వస్తుంది ఆ లోన్ వస్తుందని ఆధార్ కార్డులు తీసుకోవటం, 100 రూపాయలు ఇవ్వమంటాం తీసుకెళ్ళటం, అవి చెబుతున్నారు. ఎట్ట ఇబ్బంది పడుతున్నాం అని అది ఇది అని చెబుతుంటే లోకేష్ బాబు గారు ప్రతి ఒక్కటి కూడా రెడ్ బుక్లో రాసుకున్నాం. రాసుకుంటే ఏమైంది, అది మా బతుకు ఏడ బయట పెడతారో, మేము తోసి తిన్నాం, పందికొక్కులాగా మొత్తం దోసి తిన్నాం, అది ఏడ బయట పెడతారో లోకేష్ బాబు అని సిఐడి కాదు ఎవడి మీద కేసు వేసుకోవడం కాదు. నిజమే గెలిచింది కానీ అబద్ధం గెలదు ఎప్పటికైనా.